నేను యేసుప్రభును చూచితిని అనుచు పట్టలేని సంతోషంతో గంతులు వేయుచు గదిలో నుండి బయటకు వచ్చిన సుందర్ సింగ్ను చూసిన అతని తండ్రి ఆశ్చర్యపడి, 3 దినముల క్రితమే కదా నీవు బైబిల్ని కాల్చితివి, మరిప్పుడు నీవు చేయుచున్నది ఏమి అని సుందర్ సింగ్ను అడగగా, సుందర్ సింగ్, నేను యేసుప్రభును చూచితిని, నా హృదయంలో గొప్ప సమాధానం పొందితిని, నేను ఇక మీదట ఆయన బిడ్డగా జీవించెదను అనెను. కొంతకాలం సుందర్ సింగ్ మాటలను పెద్దగా పట్టించుకొని తండ్రి, నేను క్రైస్తవుడను అని మాటిమాటికి అనుచున్న సుందర్తో, నీవు యేసును అంగీకరించినచో నా కుమారునిగా ఉండుటకు వీలు లేదు, ఈ ఇంటిలో నీకిక స్థానం లేదు, పొమ్మనెను. పరలోకపు తండ్రి యందు విశ్వాసముంచిన సుందర్ సింగ్ ఇల్లు వదిలిపెట్టి క్రీస్తు సాక్షిగా ఉండుటకు బయలుదేరెను. ఒకరోజు సుందర్ సింగ్ తల్లిదండ్రులు వీడెక్కడున్నను పలానా వారి కుమారుడని అనిపించుకొని మాకు మా కులం వారికి సిగ్గు తెచ్చుననుకొని వీడు చచ్చుటే మేలని తలంచి సుందర్ సింగ్కు ప్రేమతో పిలిచి విషం కలిపిన ఆహారం పెట్టిరి. ఆ ఆహారం భుజించిన సుందర్ సింగ్ ఒక ఫాదర్ గారి ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ స్పృహ తప్పి పడిపోయెను. వెంటనే ఆ ఫాదర్ గారు సుందర్ సింగ్ను తన గృహంలోనికి చేర్చుకొని ప్రార్థన చేయగా ఆ విషము విరిగిపోయెను. ఆ విష ప్రభావం నుండి పూర్తిగా కోలుకొని స్వస్థత పొందెను.